పప్పుండ్రాలైనా పాలుండ్రాలైనా తాలికలైనా ఏవైనా కానీ చేసేటప్పుడు విరగకూడదు, అలాగే ఉడికించుకునేటప్పుడు కరగకూడదు. కానీ తినేటప్పుడు మాత్రం సాఫ్ట్గా ఉండాలి, అలాగే చూవీగా ఉండాలి. మరి ఇంత సాఫ్ట్గా ఉండి చీవీగా ఉండే ఈ ఉండ్రాల కోసం రెండు కప్పుల నీళ్ళు వేసుకొని ఇందులో రెండు స్పూన్ల పంచదారని కూడా వేసుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఒక కప్పు బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. లంప్స్ ఎక్కడా లేకుండా పిండిలా గట్టిగా అయిపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయకుండా ఇంకొక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచి పిండిని కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే బియ్యం పిండిలోని స్టిక్కీనెస్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది. ఆ స్టిక్కీనెస్ వల్ల ఉండ్రాలు మనం చేసుకుంటాం కదా, అవి సాఫ్ట్గా ఉన్నా కూడాను ఉడికించేటప్పుడు విరగవు అన్నమాట. పాలుండ్రాలు చేసుకున్నా పప్పు ఉండ్రాలు చేసుకున్నా కానీ ఆ జ్యూస్ అనేది ఉంటుంది కదా, అది లోపల వరకు తొందరగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. పిండి చల్లారిన తర్వాత ఒకసారి పిండి అంతటినీ కూడా బాగా కలిపేసుకోవాలి. ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి ఉంచుతున్నాను. చేతులు లైట్గా తడి చేసుకొని లేదా ఆయిల్ రాసుకొని ఉండ్రాలు ఎలాగైతే చుట్టుకుంటామో సేమ్ అలాగే చుట్టుకొని వాటిని ఈ నెయ్యి రాసుకున్నాం కదా ప్లేట్ అందులో వేసుకోవాలి. ఉండ్రాలన్నీ చుట్టుకొని ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఉండ్రాల పైన ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏంటంటే ఉడికించుకునేటప్పుడు ఉండలు ఒకదానికి ఒకటి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయి. ఈ ఉండ్రాలని ఇప్పుడు ఆవిరి మీద ఎయిట్ టు టెన్ మినిట్స్ ఉడికించాలి. ఉడికించుకునేటప్పుడు మూత పూర్తిగా పెట్టకుండా కొంచెం వేపర్ వెళ్ళిపోవడానికి ప్లేస్ ఉంచేయాలి. అలా కాకుండా మూత పూర్తిగా పెట్టామనుకోండి, వచ్చిన వేపర్ అంతా కూడా పైన లిడ్డుకి అంటుకొని అది మళ్ళీ ఉండ్రాల్లో పడిపోతాయి అన్నమాట. undralu ఇలా అయితే కరిగిపోతాయి. పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. పైన నెయ్యి వేసుకున్నాం కదా, అందుకోసమని ఇవి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, స్పాంజ్ లాగా. వీటిని ఇప్పుడు పాలుండ్రాల్లోకైనా లేదా పప్పు ఉండ్రాల్లోకైనా దేనిలోకైనా యూస్ చేసుకోవచ్చు. అందులో వేసి ఉడికిస్తాం కదా, ఇలా ఉడికించేటప్పుడు కూడా అవి వేటికి గట్టిపడవండి, ఇలాగే సాఫ్ట్గా ఉంటాయి ఉడికిన తర్వాత కూడా. మరి ఈ సంవత్సరం వినాయక చవితికి undralu ఇలా ట్రై చేస్తారా? మరి ఇంత సాఫ్ట్గా ఉండి చీవిగా ఉండి ఈ undralu మీకు నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరి మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేసేయండి.